ఈ క్లాస్లో మనం విద్యా సామాజిక దృక్పథాలు అనే బిఎడ్కు సంబంధించినటువంటి సబ్జెక్ట్ నుంచి విద్యా సమకాలీన అంశాలు అనేటువంటి యూనిట్ నుంచి విద్యా అర్థశాస్త్రం యొక్క స్వభావం గురించి నేర్చుకుందాం. విద్యా అర్థశాస్త్రం లేదా ఆర్థిక శాస్త్రం విద్యను ఒక ఆర్థిక వనరుగా, ఆర్థిక పరంగా అధ్యయనం చేస్తుంది. పరిమితమైన వనరులతో అపరిమితమైనటువంటి కోరికల్ని ఏ విధంగా తీర్చుకోవాలో అర్థశాస్త్రం తెలుపుతుంది. అర్థశాస్త్రం ఉత్పత్తి, వినియోగం, పంపిణీ, వినిమయం లాంటి అంశాలపై మానవుల యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందో అధ్యయనం చేస్తుంది. మానవ వనరుల అభివృద్ధి గురించి వివరిస్తుంది. మానవ వనరుల అవసరాలు, అందుకయ్యే వ్యయం ముందుగానే అంచనా వేస్తుంది. విద్యా అర్థశాస్త్రం మానవ వికాసానికి తోడ్పడుతుంది. విద్యా అర్థశాస్త్రం ఒకవైపు విద్య యొక్క ఆర్థిక విలువలను, మరోవైపు విద్యా వ్యవస్థల ఆర్థిక అంశాలను విశ్లేషించడానికి ప్రయత్నిస్తుంది. ఆర్థిక శాస్త్రంలోని కారకాలను, పద్ధతులను, సూత్రాలను, అంశాలను విద్యా వ్యవస్థకు వర్తింపచేసి విద్యను మెరుగుపరచడమే విద్యా అర్థశాస్త్రం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశము.